మంచి డ్రాగన్ ఫ్రూట్ పెట్టాడప్పు సాగల నరసింహ మహేష్ రవి గానికి డ్రాగన్ ఫ్రూట్ తింటున్నాడు ఆ పక్కలాగా హెల్తీగా ఉండండి అని.
రవి. నాకు అన్ని పోయాయి సార్. ఏడు ఐదు ఆరు వేల ఐదు వందలు మిగులుతున్నా అంతే. ఆరు వేల ఐదు వందలు దాంట్లో.
దాంట్లో దాంట్లోనా
మరి
అన్నాకంటే యాదో లైవ్ అయితే స్టార్ట్ చేస్తావా లైవ్ అప్పుడే?
నాకు కూడా వచ్చేటది కదా. లైవ్ ఎవరు చూస్తారు? ఎంతమంది చూడాలి లైవ్లో?
వచ్చామా ఎవరు?
హాయ్ హలో అండి రైతు మిత్రులు నమస్కారం. మీరు చూస్తున్నారు Ram రైతు నేస్తం యూట్యూబ్ ఛానల్ అండి. సో మొదటగా మనం ఫస్ట్ లింక్ అయితే షేర్ చేద్దాం అందరు రావడానికి. హాయ్ బ్రదర్ విలాలన్న హాయ్. సో అందరు రైతులు బాగున్నారా? ఓకే, నా వాయిస్ క్లారిటీగా వచ్చేటట్లుంటే ఎవరైనా మెసేజ్ చేసేవాళ్ళు దయచేసి మెసేజ్ చేయండి.
అది ఎలా?
వెంకటేష్ అన్న హాయ్ నా. సో ఇప్పుడు కాటన్ సీజన్ అనేది స్టార్ట్ అయింది. సో కాటన్ సీజన్ గాను మనం ఈరోజు ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. సో కొత్తగా ఎవరైతే నాకు ఎవరైనా చాట్ చేయాలనుకుంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకుంటేనే చాట్లో మెసేజ్ చేయడానికి ఉంటుంది. కాబట్టి మీరు దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి కొత్తగా ఎవరైతే ఛానల్ చూస్తున్నారో. ఈరోజు దేవనకొండలో సంకల్ప్ స్టోర్కి వెళ్ళాను, మీరు చేసిన మిర్చి మందులు ఉన్నాయి. దేవరకొండ ఓకే, హాయ్ అన్న. దేవలాలన్న ఉంటాయన్నా, దాంట్లో కూడా ఉంటాయి మిర్చివి. హరినాథ్ రెడ్డి గారు మీరు ఎక్కడ ఉన్నారు? సో ఇప్పుడైతే దేవనకొండలో ఉన్నా అండి.
ఇప్పుడు కాటన్ సీజన్ స్టార్ట్ అయింది. ఫస్ట్ స్ప్రే కూడా మన పొలంలో అయితే అయిపోయింది. సో చాలామంది కాటన్ వేయడం జరిగింది. దానికోసం మంచి ఒక ఇన్ఫర్మేషన్ ఇద్దామని లైవ్ లైవ్ స్టార్ట్ చేయడం జరిగింది. అభిరామ్ గారు హాయ్ అండి. సో కొద్దిగా స్టార్ట్ చేద్దాం నిదానంగా. సో ఇప్పుడు మనకు వచ్చేసి పత్తి పంటలో దాదాపు అంటే ఇప్పుడు అన్నీ ఇరవై రోజులు దాటిన పంటలు అయితే ఉన్నాయి. సో దానికి గాను మోనో అసిఫేట్ సాఫ్ కొట్టడం జరుగుతుంది. సో ఇప్పుడున్న సిచ్యువేషన్ వాతావరణం బట్టి ఏమవుతుందంటే పత్తి పంటల్లో ఎక్కువగా జీడ రావడం జరుగుతుంది. సో ఈ జీడ వల్ల ఏమవుతుందంటే మొక్కలు ఉన్నటువంటి రెసిస్టెన్సీ పవర్ అంతా అది తీ పీల్చిపోయడం వల్ల మొక్క అనేది గ్రోత్ రాలేకుండా ఆగిపోవడం జరుగుతుంది. సో అలా లేకున్నట్ల మనం ముందుగానే తక్కువ ఖర్చులోనే మంచి రిజల్ట్ వచ్చే ప్రోడక్ట్స్ ఏమైనా అంటే ఇప్పుడు మనం నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో రాజు గారు హాయ్ అండి. నెక్స్ట్ ఏజీహెచ్ ప్రోడక్ట్స్ గురించి కొన్ని ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఆయిల్ బేస్డ్ మందులు ఇవి తక్కువ ఖర్చులోనే మంచి రిజల్ట్ ఉంటాయి. సో మన సబ్స్క్రైబ్స్ కూడా మనం ఫాలో అయినట్లయితే దాదాపుగా ఎకరానికి పదహైదు క్వింటాల పైనే తీసుకునే సిచ్యువేషన్ అయితే మన ఛానల్ ద్వారా అందించడం జరుగుతుంది. గత మూడు నాలుగు సంవత్సరాల నుంచి కూడా మన పంట మన పైరు వచ్చేసి పత్తి పంటలు ఇప్పుడు దాకా పద్దెనిమిది క్వింటాలు ఇరవై క్వింటాలు తీయడం జరిగింది ఎకరా. సో అవి ఏ విధంగా చేయాలనేది నాకు తెలుసు. అదేవిధంగా రైతులు కూడా ఉండి ఈ విధంగానే పండించుకోవాలనే ఉద్దేశంతో తక్కువ ఖర్చులోనే మంచి రిజల్ట్ ఇవ్వాలని ఉద్దేశంతో ఇప్పుడు లైవ్ స్టార్ట్ చేయడం జరిగింది. కొత్తగా ఎవరైతే మనకి రైతులు ఉన్నారో వాళ్ళకి ఇవి లైవ్ వచ్చేసి షేర్ చేయండి, వాళ్ళు మన లైవ్లోకి వస్తారు. ఒక పదహైదు నిమిషాల్లో, పది నిమిషాలు వదిలే, ఒక ఐదు నిమిషాల్లో స్టార్ట్ చేద్దాం ఇంకా. సో ఈలోపు కొత్తగా ఎవరైతే వస్తున్నారో వాళ్ళు రాండి. వెంకటేశ్వర గారు షాప్ పెడుతున్నాము, ఓకే అండి, షాప్ పెట్టండి, బాగుంటుంది. కాకపోతే మంచి మందులు తెప్పియండి, మన సబ్స్క్రైబర్లు కూడా వాడతారు. మధుకుమార్ గారు హాయ్, హాయ్ అండి. సో మధ్యలో కాల్స్ వస్తున్నాయి, డిస్టర్బెన్స్ ఉంది. కంపెనీది వచ్చేసి టార్గెట్ అండి, టార్గెట్ అండ్ నెక్స్ట్ వచ్చేసి భూశక్తి కొట్టడం జరిగింది. సో భూశక్తి వచ్చేసి మనకు ఇది వచ్చేసి ఏజీహెచ్ వారి యొక్క ఉత్పాదకత పూర్తిగా ఇన్ఫర్మేషన్ ఇస్తాను మీకు. ఇది సేంద్రియ పద్ధతి ద్వారా ముడి నూనెతో తయారు చేయబడిన మిశ్రమం అన్నమాట. సో దీని యొక్క పనితనం ఏంటంటే అంటే ఇప్పుడు మొక్క చిన్న సైజులో ఉంటుంది కదా, దాన్ని మంచి గ్రోత్ తెప్పించడానికి, అదేవిధంగా వచ్చేసి సైడ్ బ్రాంచ్లు రావడానికి, మంచి గ్రోత్ రావడానికి చాలా అంటే చాలా బాగా వర్క్ అవుతుంది. దాని పేరు భూశక్తి. సో ఒక్క నిమిషం దాన్ని చూపిస్తాను మీకు. అరే బండిలో సైడ్కి ఉంటుంది చూడండి. సో దీని పనితనం ఏమంటే, భూశక్తి ఒక్కసారి పత్తి పొలంలో కానీ, మిరప పొలంలో కానీ, అదేవిధంగా వచ్చేసి కూరగాయల పంటలు కావచ్చు, ఎక్కడైనా కానీ మీరు స్ప్రే చేసినట్లయితే అది వర్షం రాలేకున్నప్పటికీ బెట్టం తట్టుకునే శక్తిని మొక్కకి ఇస్తుంది అనమాట. అది ఏ విధంగా ఇస్తుందంటే, ప్రతి మందులు కొడతారు, బెట్టం తట్టుకునే శక్తి ఎట్లా ఇస్తుందని అనుకోవచ్చు. కాకపోతే భూశక్తి అనేది మొదటగా మొక్క మీద ఎక్కడ ఇది చేస్తుంది అంటే, వేరు వ్యవస్థ పెరగడంలో ఫస్ట్ దాని యొక్క ప్రాధాన్యత వేరు వ్యవస్థని పెంచడం. సో ఇదండి భూశక్తి. ఎవరికైనా కావాలంటే స్క్రీన్ షాట్ తీసుకోండి. దీని యొక్క ఫస్ట్ పనితనం ఏంటంటే మొక్కలో వచ్చేటువంటి వేరు వ్యవస్థని అభివృద్ధి చెందడం అనేది ఇది చాలా బాగా అంటే ప్రాధాన్యత ఉంటుంది దీని యొక్క ప్రాధాన్యత. సో మొక్క ఎప్పుడైతే వేర్లు శాతము ఎక్కువగా పిలక వేర్లు ఎక్కువగా వచ్చాయో అప్పుడు నీటిని నిల్వ చేసుకునే గుణము ఎక్కువ కలిగి ఉంటాయి మొక్కకు. సో అప్పుడు ఒక పదహైదు రోజుల వరకు వర్షం రాలేకుండా మొక్కకు దాంట్లో వేర్లలో ఉండిన వాటర్ని అబ్జర్వ్ చేసుకుంటూ ఉంటుంది మొక్క. సో అందుకే బెట్టం తట్టుకునే శక్తి మొక్కకు వస్తుంది. సో దీన్ని స్ప్రే చేయడం వల్ల మంచి గ్రోత్, వేరు వ్యవస్థ, సైడ్ బ్రాంచెస్, అదేవిధంగా మొక్కకి ఇమ్యూనిటీ పవర్ అనేది కూడా పెరుగుతుంది. సో దీంతో పాటుగా మనకేం కావాలి, మొక్కకి వేరు వ్యవస్థ అనేది కాదు, ఇంకొకటి ఏంటంటే దోమ, జీడ ఈ ఎఫెక్ట్స్ అనేవి చాలా ఎక్కువగా ఉంటాయి. సో వాటికి ఏం చేయాలంటే అదే కంపెనీలోనే ఏజీహెచ్ ప్రోడక్ట్స్లోనే మంచి ప్రోడక్ట్ అండి టార్గెట్. సో ఇది టార్గెట్ వచ్చేసి మనకు సేంద్రియ పద్ధతి ద్వారా ముడి నూనెతో తయారు చేయబడిన ఒక ప్రోడక్ట్ ఇది. సో ఇది స్ప్రే చేస్తే ఏమవుతుందంటే పచ్చదోమ, తెల్లదోమ, పేనుబంక, జీడ అంటారు కదా, సో ఆ టైపు నల్లి నల్లి కొంత కొంతమేర వరకు పూర్తిగా ఇది చేస్తుంది. సో ఇదండి ఫస్ట్ మనకు మోనో ఆస్ఫేట్ అవి కొడతా అంటే సో ఇప్పుడు జీడ ఉండడం వల్ల వాటికి పోదు, ఎక్కువ ఖర్చుతో అవసరం లేదు. సో ఇది ఎకరానికి వచ్చేసి రెండు నేను తీసుకొని స్ప్రే చేశాను. బయట వచ్చేసి రైతులకి ప్రతి ఒక్క రైతుకి పన్నెండు యాభై పన్నెండు వందల దాకా అమ్ముతున్నారు. సో మన తరపు నుంచి మీకు వెయ్యి రూపాయల దాకే అందుతుంది. ఎవరైనా కావాలనుకున్న వాళ్ళు కూడా మన నెంబర్ ఆల్రెడీ తెలుసు కాబట్టి నెంబర్ కాల్ చేస్తే కూడా వాళ్ళకి వాళ్ళ ఇన్ఫర్మేషన్ ఇస్తా. వాళ్ళ దగ్గర నుంచి మీరు కార్గో ద్వారా కానీ లేదంటే మీ దగ్గరలో ఉన్న షాపులు ఎక్కడైనా ఉన్నాయో వాళ్ళే చెప్తారు, కనుక్కొని తీసుకోవచ్చు. ఓకేనా? సో దీని తర్వాత మనం ఏం చేయాలంటే నెక్స్ట్ జీరా అంతా అయిపోయింది, సైడ్ బ్రాంచెస్ మంచి గ్రోత్ వస్తూ ఉంది. సో దాంతోపాటుగా మళ్ళా గ్రోత్ రావాలి. సో మనకి ముప్పై రోజుల తర్వాత వరకు సెకండ్ డోస్ పడుతుంది, ఇరవై రోజుల నుంచి కొట్టుకోవచ్చు స్ప్రే. సో దానికి వచ్చేసి మిస్టర్ కాటన్ అని ఒక ప్రోడక్ట్ ఉంది, అది దాని యొక్క ఫలితం మీకు చెప్తాను. సో మిస్టర్ కాటన్ అండి. సో ఇది కూడా ముడి నూనెతో తయారు చేయబడిన ఒక ప్రోడక్ట్. సో ఇది వచ్చేసి మనకు ప్రతి పంటలో వచ్చే తెల్లదోమ, పచ్చదోమ, పేనుబంక, తామర పురుగు, పై ముడత మరియు కింది ముడత అన్ని రకాల పురుగులకి సమర్థవంతంగా పనిచేస్తుంది. సో మిస్టర్ కాటన్ అనే ప్రోడక్ట్ కూడా పచ్చిమిర్చి వేస్తూ ఉంటారు కదా, సో వాళ్ళకు కూడా ఉపయోగపడుతుంది. సో ఎప్పుడైతే పచ్చదోమ, తెల్లదోమ, తామర పురుగులు, పురుగు అన్నీ ఒకటే ప్రోడక్ట్లో పోయాయనుకో, అప్పుడు రేటు తక్కువ ఉంటుంది, మంచి రిజల్ట్ ఉంటుంది. సో మొక్క కూడా మంచి ఆరోగ్యవంతంగా పెరుగుతుంది. సో తద్వారా ఏమవుతుందంటే మనకి అధిక దిగుబడి వచ్చే ఛాన్సెస్ అయితే హండ్రెడ్ పర్సెంట్ ఉంటుంది. ఇది వాడుకోవాల్సిన పంటలు ఏంటంటే మిర్చి, పత్తి, వరి, ఇతర ఏవైనా కూరగాయల పంటలు. సో ఈ పంటల్లో దీన్ని వాడుకోవచ్చు. సో మిస్టర్ కాటన్ అనేది అవి కూడా లైవ్లో నేను ఏదైనా కానీ ప్రోడక్ట్ మనం రిజల్ట్ చూసిన తర్వాతనే అప్లోడ్ చేస్తూ ఉంటాము. సో దాన్ని చూసి మీరు కొట్టుకోవచ్చు. మనకి రిజల్ట్ వచ్చిన తర్వాతనే పెడితేనే కొట్టండి, లేదంటే వద్దు. రిజల్ట్ రాలేదనుకో పక్క వాడేసుకోవచ్చు. సో దాని కాంబినేషన్గా మీరు ఒక ప్రైడ్ అట్లా వేసుకున్నా కూడా సరిపోతుంది, లేదంటే అవసరం లేదంటే అవసరం లేదు. దానికి మంచి గ్రోత్ కూడా వస్తుంది మిస్టర్ కాటన్ అని. సో చాలామంది రైతులు మిరప ఎవరెవరు పెడుతున్నారో దయచేసి కామెంట్ చేయండి, వాళ్ళకి తగ్గట్టు నేను ఇన్ఫర్మేషన్ ఇస్తాను మీకు. మిరప మిరప పంట ఎలాంటివి వేయాలనేది కూడా చెప్తాను. మధుకుమార్ గారు
Excuse me, boss, you have a text message.
Like చేస్తున్నారా? ఓకే, ఏజేఎస్ ఏజేహెచ్ ప్రోడక్ట్స్ అయితే తక్కువ ధరలోనే మంచి రిజల్ట్ అయితే నెంబర్ వన్గా ఉంటాయి అబ్బా. నేను చూసిన వాటిలోనే ద బెస్ట్గా ఉన్నాయి. మనకేం కావాలా రైతులకు? ఫస్ట్ ఖర్చు తక్కువ ఉండాలా, రిజల్ట్ హండ్రెడ్ పర్సెంట్ ఉండాలా, అప్పుడైతేనే స్ప్రే చేయాలి. లేదంటే తక్కువ రేటు ఉందని చెప్పేసి తీసుకొని స్ప్రే చేస్తే తర్వాత పని చేయలేకుంటే ఏం చేస్తావు? కాబట్టి రిజల్ట్ ఉన్న ప్రోడక్ట్స్ని హండ్రెడ్ పర్సెంట్ తీసుకురావడం జరుగుతుంది మనమైతే. ఓకే, ఎవరు కామెంట్ చేయట్లేదు, చూస్తున్నారా లేదా? రవి డార్లింగ్ గారు హాయ్, హాయ్ అండి.
సో ఏజీహెచ్ ప్రోడక్ట్స్ గురించి చెప్దాం అనుకుంటున్నా. పద్దెనిమిది దాకా వచ్చారు. దయచేసి లైక్ చేసుకోండి. మీరు లైక్ చేస్తేనే మన లైవ్ అనేది చాలామందికి వెళ్ళడం జరుగుతుంది. మిరపల్లో కూడా మంచి మంచి మందులు తీసుకొచ్చారు వీళ్ళు ఏజీహెచ్ వాళ్ళు. సో కోబ్రా కావచ్చు, చిల్లీ కావచ్చు, చిల్లీ స్పెషల్ కావచ్చు, మిస్టర్ చిల్లీ, ఈ టైప్లో ప్రోడక్ట్స్ తీసుకురావడం జరిగింది వాళ్ళు. దయచేసి కొత్తగా ఎవరైతే చూస్తున్నారో వాళ్ళు లైక్ చేయండి. మన ఛానల్లో మీరు మెసేజ్ చేయడానికి మీరు సబ్స్క్రైబ్ బటన్ ఒత్తిన తర్వాతనే మీరు మెసేజ్ చేయడానికి అనుకూలంగా ఉంటుంది, లేదంటే మెసేజ్ చేయడానికి అనుకూలం కాదు. సో ఏజీహెచ్ వాళ్ళది తీన్మార్ అని ఉంటుందండి. సో ఇది వచ్చేసి మనకు పంటల్లో వచ్చే నల్ల తామర, దోమ, ఎర్ర నల్లి, ముడత, చిన్నపాటి పురుగులను కూడా పోగొడుతుంది.
ముప్పై చాలా ఈరోజు నెల్లూరు తక్కువ కనీసం ఒక ఐదు వేలు నేను అడగను.
సో ఇది వచ్చేసి మిల్లీ నలభై మిల్లీ లీటర్లు కాను ఇరవై లీటర్లకి వాడుకోవాలి.
ఐదు వేలు ఇచ్చిన నేను అసలు నేను అడగను.
సో ఆ టైప్లో వచ్చేసి మనకు ఆరు ఉంటే ఆరు
మొన్న మొన్నట్టు ఒకటో తేదీ ఒకటో తేదీ పొద్దున్న తేదీ ఏడు నెలలు ఏడు వేల ఐదు వందలు ఏడు వేల
పావు లీటర్ ఎకరానికి సరిపోతుంది.
మాకు బ్యాంకులోన లోన్ చేసే పొదుపు అయితే
సో ఈ టైప్లో మూడు త్రీ కాంబోలాగా వస్తాయి
ఐదు వేలు ఇచ్చిన నేను
రెండు లక్షల రూపాయలు
తీన్మార్ అనేది.
నేనేం అడగను, నన్ను అస్సలు అడగను.
వస్తాయి. రెండు లక్షలు వస్తాయి. కానీ ఏ అంతవరకు
నేను ఇచ్చినప్పుడే తీసుకుంటా. ఒక్క ఐదు వేలు ఒకటి ఇచ్చుకుంటా లోపల.
ఏ రజా బాగున్నావా?
మధ్యలో కాల్స్ వస్తున్నాయి, డిస్టర్బెన్స్ ఉంది.
ఒలే నెల వడ్డీ ఇద్దాం మేడం, ముప్పై వేలు
ఓకే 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 లైవ్ ఇంతటితో స్టాప్ చేద్దాం, సరిగా వస్తలేదు.
కరెక్ట్ నెల క్రితం పొదుపులో వస్తాయి, రెండు లక్షలు వస్తాయి.